నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం బంగారుపాలెం మండలంలోని గజేంద్రకు రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఆదేశాల మేరకు బంగారుపాలెం మండల యువత అధ్యక్షులుగా నియమింపబడ్డారు. ఈ సందర్భంగా గజేంద్ర మాట్లాడుతూ 42 పంచాయతీలలో ఉన్న యువతను ఏకతాటిపై నడిపించి 2029లో జగన్మోహన్ రెడ్డిని సీఎం చేయడం లక్ష్యంగా పనిచేస్తానని తెలియజేశారు. నాపై నమ్మకం ఉంచి నాకు ఈ పదవిని అప్పగించినందుకు పూతలపట్టు మాజీ శాసనసభ్యులు డాక్టర్ సునీల్ కుమార్, జిల్లా అధ్యక్షులు భూముల కరుణాకర్ రెడ్డి, జిల్లా పెద్ద ఆయన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, బంగారుపాలెం మండల వైఎస్ఆర్ party convener Paleru Ramachandra Reddy, vice MPP Sirish Reddy, మాజీ రాష్ట్ర పాలయకరి కార్పొరేషన్ చైర్మన్ ఎంబీ కుమార్ రాజా మండల కృతజ్ఞతలు తెలియజేశారు.
పత్రికా విలేకరులకు నమస్కారాలు. వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారికి నా యొక్క నమస్కారాలు. బంగారుపాలెం యూత్ ప్రెసిడెంట్గా ఈ బాధ్యతలు నాకు అప్పగించిన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అన్నగారికి, ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షుడు భూమన కరుణాకర్ రెడ్డి అన్నగారికి, పూతలపట్టు నియోజకవర్గ ఎక్స్ ఎమ్మెల్యే సునీల్ కుమార్ సార్ గారికి, మండల కన్వీనర్ రామచంద్రారెడ్డి అన్న గారికి, ఎక్స్ జెడ్పీ చైర్మన్ కుమార్ రాజ్ అన్న గారికి, వైస్ ఎంపీపీ శిరీష్ రెడ్డి అన్న గారికి మరియు నాయకులకు, కార్యకర్తలకు నా యొక్క నమస్కారాలు. బంగారుపాలెం మండలంలోని 42 పంచాయతీల యువతను బలోపేతం చేసి 2029లో జగన్మోహన్ రెడ్డి గారిని సీఎం చేయడమే మా కృషిగా, లక్ష్యంగా పనిచేస్తామని ఈ మీడియా మిత్రుల ద్వారా తెలియజేసుకుంటాను.